సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆవుకి ఈ ఒక్క వస్తువు పెడితే చాలు, అష్టైశ్వర్యాలు మీ వెంటే. భారతదేశంలో ఆవుని గోమాతగా పిలుస్తారు. అంతేకాకుండా హిందూ మతంలో ఆవుకి తల్లి హోదా కూడా ఉంది. ఆవు శరీరంలో ముక్కోటి దేవతలు నివసిస్తుంటారని చెబుతూ ఉంటారు. అందుకే హిందువులు ఆవుని గోమాత అని పిలుస్తూ పూజ చేస్తూ ఉంటారు. అటువంటి గోమాతకు కొన్ని ఆహార పదార్థాలను పెట్టడం వల్ల జీవితంలో డబ్బు అన్నదానికి కొదవ ఉండదు. మరి గోమాతకు ఎటువంటి ఆహార పదార్థాలను ఇవ్వాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆవుకు బెల్లం లేదా రొట్టెతో కలిపిన బెల్లం ఆహారంగా పెట్టడం ఎంతో మంచిది. అలాగే ఎటువంటి పనులు అయితే నెరవేరకుండా పెండింగ్ ఉంటాయో ఆ పనులన్నీ కూడా నెరవేరుతాయి. సంతానాన్ని సంతోషాన్ని కోరుకునేవారు ప్రతిరోజు ఉదయం ఆవుకి బెల్లం తినిపించాలి. ఈ విధంగా చేయడం వల్ల సంతానం కలగడంతో పాటు తెలివైన పిల్లలు పుడతారు. అలాగే ఆవుకు నిత్యం బెల్లం రోటీని తినిపిస్తే పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలను పొందడంతో పాటు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. ఆవుకి ఈ ఒక్క వస్తువు పెడితే చాలు, అష్టైశ్వర్యాలు మీ వెంటే. భారతదేశంలో ఆవుని గోమాతగా పిలుస్తారు.